రాజమండ్రి నగరం 39వ వార్డులో తెలుగుదేశం,జనసేన పార్టీల నుండి ఉల్లూరి రాజు, ఆయన స్నేహ బృందం నేతృత్వంలో సుమారు 200 మందికి పైగా భారీగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా వైసీపీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎంపీ భరత్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో సంక్షేమం మహాయజ్ఞంలా కొనసాగుతోందన్నారు. అభివృద్ధి శరవేగంతో పరుగులు పెడుతోందని అన్నారు. ఎంపీగా రాజమండ్రి నగరాన్ని అత్యద్భుతంగా అభివృద్ధి చేశానని చెప్పారు. ఈ అభివృద్ధి సంక్షేమం ఆగకుండా కొనసాగాలంటే వైసీపీ మళ్ళా అధికారంలోకి వస్తేనే సాధ్యమని అన్నారు. టీడీపీ చంద్రబాబు ఓట్ల కోసం ప్రజల వద్ద పచ్చి అబద్ధాలు, బూటకపు హామీలు గుప్పిస్తారని, వాటిని నమ్మి మోసపోవద్దని హితవు పలికారు. వాలంటీర్ల ద్వారా పెన్షన్లు పంపిణీ చేయకుండా తానే చంద్రబాబుకు చెప్పి ఆపివేయించానని రాజమండ్రి ఎమ్మెల్యే భవానీ భర్త గొప్పగా చెప్పాడని, సమయానికి పెన్షన్లు అందక రాష్ట్రంలో 39 మంది అవ్వాతాతలు మరణించారని అన్నారు. వారి మరణానికి టీడీపీయే కారణమని అన్నారు. అందుకు తగిన మూల్యం తప్పక టీడీపీ చెల్లించుకోక తప్పదన్నారు. ఎంపీగా నేను గెలిచిన తరువాత నగరంలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, రౌడీ షీటర్స్ తదితర సంఘ విద్రోహక శక్తులను పెంచి పోషిస్తున్నది ఈ టీడీపీ నేతలే అని ధ్వజమెత్తారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో 360 మంది శిక్ష అనుభవిస్తున్నారని తెలిపారు. ఎమ్మెల్యేగా గెలిచిన తరువాత ఇటువంటి అరాచకవాదులను ఉక్కు పాదంతో అణిచివేస్తానని చెప్పారు. నేను ఎంపీగా గెలిచాను కాబట్టే నగరంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశానని, అదే నేను ఎంపీ కాకపోతే నగరంలో అభివృద్ధి జరిగి ఉండేది కాదన్నారు. అరాచక శక్తుల చేతిలో రాజమండ్రి నలిగిపోయేదని అన్నారు. ప్రతిపక్ష టీడీపీ ఎంపీగా మురళీమోహన్ ఉన్నప్పుడు ఎందుకు అభివృద్ధి చేయలేకపోయారని ప్రశ్నించారు. 2019లో టీడీపీ ఎమ్మెల్యేగా ఆదిరెడ్డి భవానీ గెలిచి రాజమండ్రి నగరానికి ఏం అభివృద్ధి చేశారని ప్రశ్నించారు. ఆదిరెడ్డి కుటుంబం 16 సంవత్సరాలు మేయర్, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే పదవులు పొంది ఏం చేశారో చెప్పాలని ఎంపీ భరత్ డిమాండ్ చేశారు. ఇప్పుడు అదే కుటుంబం నుండి మరొకరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ప్రజలను మరోసారి మోసగించడానికి సిద్ధపడుతున్నారని అన్నారు. ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడగడానికి ప్రజల వద్దకు వస్తున్నాడని, అసలు టీడీపీకి ఎందుకు ఓటు వేయాలని ప్రశ్నించారు. తనని ఎమ్మెల్యేగా గెలిపిస్తే రాజమండ్రి నగరాన్ని మరింత అభివృద్ధి చేసి ప్రపంచ పటంలో విశ్వ నగరంగా గుర్తింపు పొందేలా చేస్తానని అన్నారు. నగరవాసులకు 24 గంటలు మంచినీటి సదుపాయం కల్పిస్తానని హామీ ఇచ్చారు. రాజమండ్రి గోదావరి ఘాట్లను కాశీ తరహాలో కలిపి గోదావరి బండ్ను హైదరాబాద్ ట్యాంక్ బండ్ కంటే అత్యద్భుతంగా అభివృద్ధి చేసి చూపిస్తానని అన్నారు. ఇది నా డ్రీమ్ ప్రాజెక్ట్ అని అన్నారు. ఇంకా నిరుపేదలెవరికైనా ఇళ్ల స్థలాలు రాకుంటే నేను ఎమ్మెల్యే అయిన 90 రోజుల్లో వారికి ఇళ్ల స్థలాలిచ్చి ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి గృహప్రవేశాలు కూడా నేనే ఇంటి పెద్దగా దగ్గరుండి చేయిస్తానని అన్నారు.
అభివృద్ధికి ఓటు వేసి రాజమండ్రి అభివృద్ధిలో మీ వంతు భాగస్వామ్య పాత్ర పోషించాలని కోరారు.
చక్కగా తయారు చేస్తాం. ఇవాళ నేను చేస్తానని నమ్మకం ఉందా లేదా? ఏమా నమ్మకం ఉందా? అవతల పార్టీ వాళ్ళు చేస్తారని నమ్మకం ఉందా? అవతల పార్టీ వాళ్ళు చేస్తారా? అవతల పార్టీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫస్ట్ వాళ్ళు 16 సంవత్సరాలు వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేయలేదు, వాళ్ళే ఏం చేయలేదు. వీళ్ళు వచ్చి ఏం చేస్తారండి ఊరికి? నేను ఇవాళ మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నానమ్మా. ఇవాళ 39వ వార్డు నుంచి ప్రతి పోలింగ్ బూత్ నుంచి అత్యధిక మెజారిటీ ఇవ్వండి. రాబోయే రోజుల్లో మీ వార్డుని కూడా అద్భుతంగా తయారు చేస్తానని మాట ఇస్తూ, మరి మన గుర్తేంటమ్మా? మన గుర్తేంటి? 2 ఓట్లు ఉంటాయి, ఒకటి ఎంపీ, ఒకటి ఎమ్మెల్యే. 2 ఓట్లు కూడా ప్రతి మనిషికి 2 ఓట్లు ఉంటాయి. మీకు ఇచ్చేది 2 ఓట్లు ఇస్తారు. MP vote fan, MLA vote fan. ఈ 2 వేస్తే డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు ఎంపీ కింద వెళ్తారు. మరి మీ అందరి బిడ్డగా నేను రాజమహేంద్రవరం నుంచి ఎమ్మెల్యేగా ఆశీర్వదించమని ఆగు. ఆగు. మీ అందరినీ కూడా ఎమ్మెల్యేగా ఆశీర్వదించమని రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ, మరి జై జగన్.